R R six news కి స్వాగతం. వ్యవసాయంలో ప్రో టెక్నాలజీ ద్వారా తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు పొందవచ్చని మనుబోలు వ్యవసాయ అధికారి వెంకటకృష్ణయ్య అన్నారు. ఆయన మంగళవారం మాట్లాడుతూ సాంకేతిక పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తే తక్కువ పెట్టుబడి సరిపోతుందన్నారు. కొమ్మలపూడి గ్రామంలో గతంలో డ్రోన్ సబ్సిడీతో పంపిణీ చేశామని, పిడూరు గ్రామానికి, లక్ష్మీ నరసింహాపురం గ్రామానికి డ్రోన్లను ప్రభుత్వం మంజూరు చేయించిందన్నారు. వీటిని త్వరలోనే రైతులకు అందజేస్తామన్నారు. రంగానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని తెలిపారు. రైతులు దానికి సంబంధించిన అన్ని సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పీకో సర్వే ట్రైనింగ్ ఎంపీడీ ఆఫీస్లో.
ఎక్కడ సార్?
నమస్కారం అండి. నేను మనుబోలు మండల వ్యవసాయ అధికారి పి వెంకటకృష్ణయ్యను. ఇప్పుడు మనకి డ్రోన్ టెక్నాలజీని, కొత్త టెక్నాలజీ రైతులకు అలవాటు చేయాలన్న ఉద్దేశంతో మనం డ్రోన్ టెక్నాలజీని రైతులకి అందజేస్తున్నాము. ఇందులో భాగంగా గతంలో కొమ్మలపూడి గ్రామానికి ఒక డ్రోన్ ఇవ్వటం జరిగింది. అలాగనే ఇంకొక రెండు మూడు రోజుల్లో మనం వచ్చేసి లక్ష్మీ నరసింహాపురం ఒకటి, అట్లా పిడూరు కింద ఇంకొక రెండు డ్రోన్లుగా శాంక్షన్ అవి అవి రాగానే ఇంకో రెండు మూడు రోజుల్లో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చేసి వ్యవసాయంలో టెక్నాలజీని అభివృద్ధి చేయాలి, రైతులకు చేర్చాలనే ఉద్దేశంతో ఈ డ్రోన్ టెక్నాలజీ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా పురుగు మందులు, అట్లనే తెగులు మందులు, నానో యూరియా, నానో డిఏపి లాంటి వాళ్ళని ఉపయోగించి తక్కువ ఖర్చుతో రైతులకి ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో ఈ టెక్నాలజీని రైతులకు చేర్ చేరదీయాలనే ఉద్దేశంతో ప్రభుత్వము మా వ్యవసాయ శాఖ ద్వారా పబ్లిసిటీ ఇస్తూ రైతులకి ఈ డ్రోన్ టెక్నాలజీని అందజేస్తుంది. మొత్తం మీద కానీ చూసుకున్నట్టయితే మనబడు మా మనుబోలు మండలంలో నాలుగు డ్రోన్లు ఇవ్వటం జరిగింది, శాంక్షన్ అయినాయి. వాటిల్లో ఇప్పుడు వరకు మూడు, ఇంకొకటి ఇంకొక పది పది రోజుల లోపల ఇవ్వగలమని తెలియజేస్తున్నాము. డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించినట్టయితే సాధారణంగా కూలీల ద్వారా కానీ ఉపయోగించుకున్నట్టయితే ఒక ఎకరం పొలంలో స్ప్రే చేసేసరికి దాదాపు అరగంట నుంచి గంట టైం పడుతుంది. కానీ అదే డ్రోన్ టెక్నాలజీ కానీ ఉపయోగించినట్టయితే ఐదు నుంచి ఏడు నిమిషాల్లో ఒక ఎకరాన్ని పూర్తి చేయవచ్చు. డబ్బు ఆదా అవుతుంది, అలాగనే సమయం కూడా ఆదా అవుతుంది అనేది కూడా దీనివల్ల ముఖ్య ఉపయోగాలని తెలియజేయడం జరిగింది.